Welcome to Sasi TV, నేను మీ పవన్. సో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. Aghori అయితే అరెస్ట్ అవ్వడం జరిగింది. సో ఉత్తరప్రదేశ్ లో అఘోరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి హైదరాబాద్ పోలీసులు అయితే ఇక్కడ నుంచి బయలుదేరి ఏవైతే రెండు కేసులు నమోదయ్యాయో వాటి మీద మొదటికి భార్య వచ్చి ఈ విధంగా నన్ను మోసం చేశాడు అని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. రెండోసారి ఆ పూజల పేరుతో క్షుద్ర పూజలు చేస్తానని చెప్పేసి 9 నుంచి 10 లక్షల లోపు అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. బెదిరించి ఒక తల్వారు గన్తో ఇట్లా బెదిరించినట్టయితే తెలుస్తుంది. సో ఈ విధంగా బెదిరించాడు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇవ్వడం జరిగింది. సో తర్వాత aghori పరారైనట్టు తెలుస్తుంది. సో ఇక్కడ లేడు, ఆమె అయితే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అందుకని చెప్పేసి పోలీసులు అయితే ఆ అఘోరిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆ పోలీసులు వెళ్ళినప్పుడు కూడా నేను చచ్చిపోతాను, పెట్రోల్ పోసుకొని తగలబడిపోతాను, మీరు నా దగ్గరికి రావద్దు, నన్ను పట్టుకోవద్దు అని చెప్పేసి ఆ సినిమా డైలాగులు కూడా కొట్టిందంట. కానీ పోలీసు వాళ్ళు క్లియర్ గా నేను చెప్పాను కదా, గత 2 రోజుల ముందే మాట్లాడుకున్నాం, aghori ఎక్కడున్నా సరే పోలీసు వాళ్ళు పట్టుకొని వస్తాడు, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది, సారీ చెప్తే మంచిది అని చెప్పేసి క్లియర్ గా మాట్లాడుకోవడం జరిగింది. జస్ట్ ఒక రోజు ముందు అనుకుంటా. సో ఒక రోజు కూడా కాలేదు, అఘోరిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సో అఘోరిని చేసుకున్న పెళ్లి చేసుకున్న పాపానికి శ్రీవర్షిని కూడా తీసుకురావడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇద్దరు లేడీ కానిస్టేబుల్ ను కూడా అయితే తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే మరి ఇప్పుడు ఈయన అబ్బాయి అమ్మాయి క్లారిటీ లేదు కదా, పుసుకుని ఇప్పుడు అబ్బాయి అయినా ఒకవేళ అబ్బాయి అమ్మాయిని ప్రూవ్ చేసుకుంటే మాత్రం లేడీ కానిస్టేబుల్ డెఫినెట్ గా ఉండాలి. సో ఈ తలకాయ నొప్పులు ఎందుకని చెప్పేసి పోలీసులకు కూడా క్లారిటీ లేదు వాడు అబ్బాయా అమ్మాయా అని చెప్పేసి. సో అందుకని ఇద్దరు లేడీ కానిస్టేబుల్ తీసుకొని పోయారు. ఎందుకంటే మళ్ళీ చట్టపరమైన ఇబ్బందులు వస్తాయి, ఒక అమ్మాయిని ఇట్లా ఎట్లా తీసుకుపోతారు లేడీ కానిస్టేబుల్ రాకుండా అని చెప్పేసి కొన్ని సంఘాలు వస్తాయి కదా మళ్ళీ. సో అందుకని చెప్పేసి ముందు జాగ్రత్త కోసం పోలీస్ వాళ్ళు అయితే ఇద్దరు లేడీ కానిస్టేబుల్ కూడా తీసుకోవడం జరిగింది. సో రేపు మోకిలా పోలీస్ స్టేషన్ కి అయితే వస్తారని అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇది మరి పరిస్థితి. అక్కడ కూడా పోలీసు వాళ్ళ దగ్గరికి రానిలేదంట. నేను పెట్రోల్ పూసుకొని తగలబెట్టుకుంటాను, మీరు నా దగ్గరకు వస్తే నా చావుకు మీరే కారణం అని చెప్పేసి వర్షిని వీళ్ళిద్దరు అయితే చెప్పడం జరిగిందంట. పోలీసు వాళ్ళు అయితే ఎక్కడైతే రోడ్డు మీద హైవే మీద వీళ్ళ కారును ఆపి చుట్టూ నాలుగు దిక్కుల నుంచి చుట్టుముట్టి అరెస్ట్ చేయడం జరిగింది. చేసిన క్రమంలో ఈ విధంగా మనోడు మాట్లాడడం జరుగుతుంది. సో వెంటనే పోలీసు వాళ్ళు అయితే క్లియర్ గా చెప్పారు, నీ మీద ఈ ఆరోపణలు ఉన్నాయి, ఒకటి మొదటి భార్య చేసింది, అలాగే నువ్వు డబ్బులు తీసుకున్నావు అని చెప్పేసి ఈ విధంగా ఉంది. సో నువ్వు వీటిని గనక ప్రూవ్ చేసుకుంటే నీ మీద కేసు ఉండదు, ఏముండదు, నువ్వు మళ్ళీ బయటపడవచ్చు అని చెప్పేసి పోలీస్ వాళ్ళు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అలా చేసిన తర్వాత ఈ aghori అయితే కొంచెం కంట్రోల్ అయ్యి సరే నేను వస్తాను అని చెప్పేసి పోలీసు వాళ్ళకైతే సహకరించడం జరిగిందంట. సో మరి ఏది అయితే చూడాలి, రేపు పొద్దున aghori ఇక్కడికి వస్తున్నాడు, హైదరాబాద్ అయితే తీసుకొస్తున్నాడు మోకిలా పోలీస్ స్టేషన్ కి. మరి మనోడు చేసింది అబద్ధమా నిజమా, పూజల పేరుతో క్షుద్ర పూజల పేరుతో డబ్బులు దోచుకుంది, అలాగే మొదటి భార్య విషయము, ఈ విధంగా ఇంకా చాలా రూమర్స్ ఉన్నాయి. మనోడికి వాత పెడితే కట్ చేశారని చెప్పేసి వాళ్ళ ఊరు వాళ్ళే దేహశుద్ధి చేసి ఈ విధంగా చేయడము. సో ఇవన్నీ ఆ సనాతన ధర్మాన్ని హిందూ ధర్మాల పేరుతో మోసం చేస్తున్నాడు అని చెప్పేసి పలు హిందూ ధర్మాల పెద్దలు కూడా బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. సో అఘోరికి వ్యతిరేకంగా వాడికి మాకు సంబంధం లేదు, ఈ విధంగా మాట్లాడిన ప్రతి ఒక్కరు మా ధర్మంలో కలిసి ఉన్నట్లు కాదు, సో ఎవరి పద్ధతి వాళ్ళది, ఈ విధంగా మాట్లాడినందుకు మాకు అతనికి ఏ సంబంధం లేదు, మీరు ఆయన ఏమైనా చేసుకోండి అని చెప్పి మాట్లాడడం జరిగింది. అలాగే ట్రాన్స్జెండర్లు కూడా వచ్చి చెప్పడం జరిగింది. సో బీభత్సంగా తిట్టడం కూడా జరిగింది, నువ్వెవర్రా ఇట్లా మాట్లాడుతున్నావు, అసలు మా పరువు తీస్తున్నావు, నువ్వు మా సంఘంలోకి వచ్చే అని చెప్పేసి ఈ విధంగా కూడా మాట్లాడడం జరిగింది. సో ఏదైనా కానీ ఇన్ని ఆరోపణలు అయితే aghori మీద ఉన్నాయి. రేపు aghori వచ్చి మరి వీటన్నిటిని ప్రూవ్ చేసుకుంటాడా, ఇవన్నీ నేను చేయలేదంటాడా, లేదు మళ్ళీ ఆ aghori చేసినవి ఇవి తప్పులు అని తెలిస్తే కనుక అఘోరికి ఎలాంటి శిక్షలు పడబోతుంది అనే విషయం కూడా ఆసక్తికరంగా ఉంది. చాలా మంది తెలుగు స్టేట్ లో అయితే విపరీతంగా భయాందోళనకు గురి చేసిన వ్యక్తి aghori. ఎక్కడ పడితే అక్కడ కారు ఆపి సామాన్య ప్రజలను బెదిరించిన వ్యక్తి. సో అంటే ఇతని మీద ఇన్ని ఆరోపణలు ఉన్నాయి, మరి రేపు పోలీస్ వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకుంటాడు? ఇతని గురించి ఆ వర్షిణిని కూడా అరెస్ట్ చేసి తీసుకురావడం జరుగుతుంది, అదుపులోకి తీసుకొని. మరి వర్షిణిని అరెస్ట్ చేస్తారా లేదు వర్షిణిని వదిలేస్తారా అనేది అయితే క్లారిటీ లేదు. సో వర్షిణిని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్తుందా లేదా అనేది కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు రేపు ఈయన తీసుకొని వస్తారు, స్టేషన్ లో పడేస్తారు, అది వర్షిణి ఎక్కడ ఉంటది, స్టేషన్ బయట ఉంటదా? సో మళ్ళీ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. సో మరి వర్షిణి ఫ్యామిలీ దగ్గరికి వెళ్తుందా లేదా, తన ఒపీనియన్ ఎలా ఉంది అనేసి ఇక్కడికి వస్తేనే తెలుస్తుంది. ఏదున్నా ఇలాంటి వాడిని చేసుకుంటే ఇట్లానే ఉంటుంది. మన మంచి చెడు ఆలోచించకుండా, పేరెంట్స్ చెప్పింది వినకుండా, ఇష్టం వచ్చినట్టు తన సొంత బిహేవియర్ సొంత నిర్ణయాలు తీసుకొని అఘోరిని అయితే పెళ్లి చేసుకుంది. అలాంటిది ఎప్పుడు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి aghori గురించి బయటపెట్టి అన్ని నిజాలు బయటపెట్టిన తర్వాత కూడా వర్షిని తను ఇష్టపూర్వకంగా చేసుకున్నానని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇంకా దానికి మనం ఏమైతే చేయలేము. బట్ ఇప్పుడు aghori తీసుకొచ్చిన తర్వాత జైల్లో వేసిన తర్వాత మరి వర్షిని ఇంటికి వెళ్తుందా లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎంత ఎదురు దెబ్బ కొట్టి వర్షిని 2 సార్లు మోసం చేసి వెళ్ళిపోయింది. మరి ఇంకా వాళ్ళు అదే బాధలో ఉన్నారు. అంటే ఇప్పుడు మళ్ళీ వర్షిని వచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉండి ఆ అఘోరికి బెయిల్ తీసుకొని వచ్చి మళ్ళీ వెళ్ళిపోతా అంటే ఇది కూడా ఆలోచించుకోవాలి. సో జాగ్రత్తగా ఆ వర్షిని కూడా ఆలోచించుకోవాలి. ఈ విధంగా అసలు ఏంటి నా పరిస్థితి, నా జీవితం ఏమైంది, బీటెక్ చేశాను, బంగారం లాంటి జాబ్ చేసుకుంటున్నాను, అనవసరంగా ఇలాంటి మోసగాడి పేరుతో ఇట్లా దిక్కు దివానా లేకుండా గాలిపటానికి దారం దిగినట్టు ఎటు పడితే అటు తిరుగుతూనే ఉంటాడు, వీడితో నా లైఫ్ షేర్ చేసుకోవడం ఏంటి అనే విధంగా ఒక్కసారి ఆలోచించుకుంటే వర్షినికి అర్థమవుతుంది. బట్ ఎనీవేస్ దొంగ అయితే దొరికేశాడు, స్టేషన్ లో వీడికి లాఠీ పెట్టడం పక్కా. నేను చెప్పాను కదా, నిన్ననే చెప్పాను, నిన్న మొన్న చెప్పాను, కింద నుంచి లాఠీ పెడితే పైనుంచి నిజాలు వస్తాయి అని చెప్పేసి. సో డెఫినెట్లీ ఆ టైం అయితే వచ్చేసింది. మరి చూడాలి చట్టపరంగా ఏ విధంగా వెళ్తుంది, ఆ మనోడు ఎట్లా డిఫెండ్ చేసుకుంటాడు. సో ఇతని మీద ఉన్న ఆరోపణలు మరి అది నిజమా అబద్ధమా తెలియ టైం వచ్చింది. సో తెలుగు ప్రజలు కూడా ఎంతో భయాందోళనకు గురి చేశాడు వీడు. సో ఇప్పుడైతే ఎన్నో మీడియాలు వీడికి వ్యతిరేకంగా వర్షినికి సపోర్ట్ గా మాట్లాడడం జరిగింది. సో అయినా కానీ వర్షిని వినలేదు.
ఇప్పుడైతే వీడు చేసిన పాపాలకైతే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సో చూడాలి మరి రేపు మధ్యాహ్నం వరకు, అంటే ఇప్పుడు వాళ్ళు కేదార్నాథ్ లో ఉన్నారు కాబట్టి సో యూపీలో ఉన్నారు. సో రేపు మధ్యాహ్నం వరకు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. పోలీసులు ముకిల పోలీస్ స్టేషన్ తీసుకొస్తారా, ఎక్కడికి తీసుకొస్తారా అనేసి క్లారిటీ అయితే లేదు. సో డెఫినెట్లీ మాక్సిమం ముకిల పోలీస్ స్టేషన్ కే వస్తారని అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. సో చూడాలి రేపు ఎక్స్క్లూజివ్ గా సో aghori వచ్చినప్పటి నుంచి ఆ మొత్తం కవర్ చేసి మీకు చూపించే బాధ్యత అయితే మాది. డెఫినెట్లీ చూస్తూనే ఉండండి శశి టీవీని.